హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Padma power channel. ఈరోజు మనము సింపుల్గా ఉల్లిపాయ పచ్చడి ఎలా చేసుకోవాలన్నది మన వీడియో. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు మనము ఉల్లిపాయ పచ్చడికి ఏమేమి కావాలన్నది చూద్దాము. చూడండి, నేను ఉల్లిపాయ తీసుకున్నాను. వీటిని అన్నిటిని తర్వాత తొక్క తీసుకుందాము. అలాగే ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, మెంతులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, చింతపండు కొద్దిగా, కొద్దిగా బెల్లము. ఇప్పుడు మనం ఉల్లిపాయకంతా పూర్తిగా తొక్కలు తీసి చిన్న చిన్నగా, చిన్న మరి మీడియం సైజుగా కట్ చేసుకుందాము. మరి చిన్నదేం అవసరం లేదు, ఇలా పొడుగు పొడుగ్గా పెద్ద పెద్దగా కట్ చేసుకుంటేనే సరిపోతుంది. ఇప్పుడు మనము దేంట్లో అయితే పచ్చడి చేసుకోవాలంటున్నామో ఆ కడాయి తీసుకొని కడాయి వేడవ్వాలి. వేడైన తర్వాత కొద్దిగా ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్, మరీ ఎక్కువ కాదు, కొద్దిగా, ఎందుకంటే చట్నీ క్వాంటిటీ నేను ఎక్కువ చేసుకుంటా ఉన్నాను కాబట్టి కొద్దిగా ఎక్కువనే ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిటపట అయిన తర్వాత పచ్చిశనగపప్పు వేసుకుందాము. మెంతులు హాఫ్ స్పూన్, 1 స్పూను ఆవాలు అయితే హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని, అదేవిధంగా మనకు 1 స్పూను పచ్చిశనగపప్పు, అలాగే కొద్దిగా మినప్పప్పు, తొక్కతో ఉండే మినప్పప్పు అది. వీటిని అన్నిటినీ కొంచెం కలర్ మారేంత వరకు మంచిగా మిక్స్ చేసుకుందాము. ఈ గ్యాప్లో నేను హింగ్ వేసుకున్నాను ఫ్రెండ్స్, బ్లాక్ హింగ్, అది స్కిప్ అయింది. మీరు హింగు కూడా వేసుకోండి, ఏ హింగ్ అయినా పర్వాలేదు, పొడిదైనా పర్వాలేదు, బ్లాక్ హింగ్ అయినా పర్వాలేదు, ఇంగువ. చూడండి, ఇలా కొద్దిగా కలర్ మారింది కదా. అప్పుడు లాస్ట్లో జీలకర్ర వేసుకోవాలి. ఫస్టే జీలకర్ర వేసుకుంటే జీలకర్ర నల్లగా అయిపోతాయి కాబట్టి అవి ఎంత వేగిన తర్వాత జీలకర్ర వేసుకొని మనం ఎండుమిరపకాయలు ఉంచుకున్నాం కదా, రుచికి సరిపడినంత వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎవరి టేస్ట్ వాళ్ళకు ఉంటుంది కదా, అందుకే నేను ఇన్ని అన్నీ చెప్పడం లేదు. ఇప్పుడు మనం కట్ చేసుకునే ఉల్లిపాయ మొత్తం వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు దాంట్లో కొద్దిగా కలర్ కోసం పసుపు వేసుకుంటున్నాను, ఒక స్పూన్ పసుపు. చింతపండు కూడా అలానే వేసేస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిన పచ్చడి ఇది. సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా మంచిగా ఉల్లిపాయ కూడా ఉప్పు కూడా వేసుకునేసాం కదా, ఉల్లిపాయ అనేది తొందరగా మెత్తబడిపోతుంది. ఇలా అప్పుడప్పుడు మంచిగా మిక్స్ చేసుకుంటూ వేయించుకోవాలి. చూసారా, ఇప్పుడు ఆల్రెడీ రెడీ అయిపోయింది. ఇంత కలర్ మారితే సరిపోతుంది. చూడండి, ఎక్కడైనా మనం అంత ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ అన్నది కనబడనే లేదు. చూడండి, సరిపోయింది.
చూసారా, ఆయిల్ అన్నది కనబడనే లేదు. ఫ్రెండ్స్, ఈ పచ్చడి అన్నది దోశ, ఇడ్లీ, రైసు, రాగి ముద్ద, జొన్న రొట్టె దేంట్లోకైనా సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి మీకు చట్నీ ఎలా వచ్చిందన్నది. ఇప్పుడు చల్లారిపోయింది. చల్లారిన తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసుకుందాం. నేను కొద్దిగా ఇప్పుడు బెల్లం వేసుకుంటున్నాను. మాకు బెల్లం అయితే ఇష్టం పడుతుంది, ఇష్టం లేని వాళ్ళు బెల్లం స్కిప్ చేసుకోవచ్చు. చూడండి, గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు మనము సరైన దాని బౌల్లోకి తీసుకొని పోపు వేసుకుందాము. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు కొద్దిగా పోపు వేసుకుందాం. చూడండి, అప్పుడే అంత ఎక్కువ ఆయిల్ వేసుకున్నాను కాబట్టి పోపుకి కొద్దిగానే వేసుకున్నాను. పోపు వద్దన్న అనుకునే వాళ్ళు కూడా స్కిప్ చేసుకోవచ్చు. నేను వీడియో కోసమే పోపు వేస్తున్నాను. ఒకే ఒకటి ఎండుమిరపకాయ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయ పోపు వేసుకుంటున్నాను. రెడీ అయిపోయింది చట్నీ. ఇంతవరకు మన ఛానల్ చూస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ఇలానే మన ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేయండి. Thank you so much. Bye bye.